కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో అసాంక్రమిక వ్యాధులపై హైదరాబాద్లో జరుగుతున్న జాతీయ సెమినార్లో భాగంగా సిద్దిపేట జిల్లాలో అసంక్రమిత వ్యాధులకు అందుతున్న వైద్య సేవలను గురించి తెలుసుకోవడానికి వివిధ రాష్ట్రాలకు చెందిన ఎన్సీడీ కార్యక్రమ అధికారులు సిద్దిపేట జిల్లాలో పర్యటించారు. అందులో భాగంగా సిద్దిపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో N C D centre, Telangana diagnostic hub, dialysis సెంటర్లను సందర్శించారు. అలాగే ములుగు, మరకు, కుకునూరుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు మామిడ్యాల, ఎర్రవల్లి ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలను, కాలకుంట కాలనీలోని బస్తీ దవాఖానాను, నాసర్పురాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను సందర్శించారు. రోగులతో మాట్లాడి వారి సమస్యలను వారి అవలంబిస్తున్న వన్ మోర్ రోగులతో మాట్లాడి వారి సమస్యలను, వారికి లభిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు సిద్దిపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఆరోగ్య శాఖ అధికారుల బృందంతో కలిసి పాల్గొన్న జిల్లా కలెక్టర్ మను చౌదరి జిల్లాలో అసంక్రమిక వ్యాధుల వైద్య సేవల కొరకు ప్రభుత్వం కల్పించిన వైద్య సౌకర్యాలను, అందిస్తున్న వైద్య సేవల వివరాలను వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పల్వాన్ కుమార్, ప్రభుత్వ వైద్య కళాశాల డైరెక్టర్ విమలా థామస్, ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శాంతి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.